Guys, welcome back to my channel Foodie Queen Swathi. ఈరోజు హాఫ్ కేజీ మటన్తోన గ్రేవీ చిక్కగా ఎక్కువ క్వాంటిటీలో ఎలా చేయాలో చెప్తాను. ఇది చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. అండ్ దీనికి ప్యాన్ పెట్టి ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి ఇంకా 5-6 పచ్చిమిర్చిలు, 2 మీడియం సైజు ఉన్న ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు 10 జీడిపప్పులు నేను ముందుగానే నానబెట్టాను 10 మినిట్స్ ముందు. ఇప్పుడు అవి ఇందులో యాడ్ చేయాలి. ఇందులో యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి ఒక రెమ్మ కరివేపాకు, 2 మీడియం సైజులో ఉన్న టమాటాలు అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాయి. ఇప్పుడు అవి కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఇవి మగ్గనివ్వాలి. ఇవి మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు తెచ్చి చూసేసరికి నాకైతే ఇలా అయితే మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత దీన్ని ఇప్పుడు మనము చల్లార పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనకి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను వేరే బౌల్ తీసుకొని అందులో హాఫ్ కేజీ వరకు అయితే మటన్ తీసుకున్నా. మంచిగా బోన్స్ ఎక్కువ లేకుండా మటన్ పీసెస్వి తీసేసుకున్నా. ఇప్పుడు 3-4 టైమ్స్ బాగా వాష్ చేయాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఏదైతే టమాటా ఆనియన్స్ని మగ్గించి పెట్టుకున్నామో ఇప్పుడు అది ఇందులో యాడ్ చేయాలి. ఇందులో యాడ్ చేసేసి మంచిగా ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు ఇలా మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో 5 టీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఇంకా 5 టీ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత ఇంకా 4 లవంగాలు, 2-3 దాల్చిన చెక్కలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా వేయాలి. ఇలా వేసి ఇంకా హాఫ్ ఆనియన్ అనేది ముందుగానే కట్ చేసి పెట్టుకున్న. ఎక్కువ ఆనియన్స్ వేయద్దు, ఆల్రెడీ ఆనియన్స్ మనం పేస్ట్ పడుతున్నాం కాబట్టి హాఫ్ ఆనియన్ అనేది ఇప్పుడు ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఒకసారి కలుపుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా రెడ్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఏదైతే కడిగి పక్కన పెట్టుకున్నామో మటన్ని, ఇప్పుడు ఆ మటన్ మొత్తం ఇందులోకి యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నూనె మంచిగా పట్టేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఒక సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేను 2 టీ స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇలా యాడ్ చేయడం వల్ల ముక్క జ్యూసీగా ఉంటుంది అనమాట. అందుకే సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ డక్కన్ పెట్టేసి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు 3 విజిల్ వచ్చినాక తెరిచి చూసేసరికి నాకు ఇలా అయితే మంచిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఉడికిందో లేదో అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడికితే ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ ఉంటుంది కదా, టమాటా ఆనియన్ పేస్ట్, ఇప్పుడు అది ఇందులో యాడ్ చేసేసి ఒకసారి ఇంకా మంచిగా కలుపుకొని ఇలా కలిపిన తర్వాత ఇంకా వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేయాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నా. 1.5 స్పూన్ల కారం ఇప్పుడే వేసేస్తున్నా. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా కుక్కర్ డక్కన్ పెట్టి ఒక 2 విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ డక్కన్ పెట్టాలి. ఇలా కుక్కర్ డక్కన్ పెట్టి 2 విజిల్ వచ్చిన తర్వాత తెరిచి చూసేసరికి నాకు ఇలా అయితే గ్రేవీ అనేది దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఈ టైంలోనే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం మటన్ మసాలా వేస్తున్నా. ఇలా వేసేసి ఒకసారి ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి కుక్కర్ డక్కర్ నార్మల్గానే విజిల్ లేకుండానే పెట్టేయాలి. పెట్టేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత తెరిచి చూసేసరికి నాకు ఇలా దగ్గరికి అయిపోయింది. ఈ టైంలోనే ఇంకా కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసి ఒకసారి మంచిగా కలుపుకుంటే ఇంకా మంచిగా గ్రేవీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా అయితే ప్రిపేర్ చేయండి. తక్కువ క్వాంటిటీలో మనకు ఎక్కువ గ్రేవీగా రెడీ అయిపోతుంది, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది అన్నమాట.